నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశల దీనహీనుడగు నా దుహాయి నేడు ధ్వని గ్రహించి మలిపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. పిశాచి గడిమి పడగొట్టెను, తన వశాన నన్ను నిలువబెట్టెను. ప్రశాంత మధుర సువిశేష వార్తను నిశాంతమున చేర్చి సేద తీర్చెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. మదావలము బోలు నామదిన్ తన ప్రదీప్త వాక్యాంకుశాహతిన్ యథేచ్ఛలన్నిటి గురించి పాపము మొదల్తుదన్ దరికి దరికి చేర్చెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అనీతి వస్త్రమెడలించెను, యేసునాథు రక్తమున ముంచెను. వినూత్న యత్నమిదను నీ ఎందరు కనన్ వినన్ ప్రేమ నాకు చూపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. విలాపములకు చెవినిచ్చెను, శ్రమ కలాపములకు సెలవిచ్చెను. శిలానగము పైకి లాగినను సుఖ కలాపములు మనసులోన నిలిపెను. యెహోవా నా లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అగణ్య పాపి అని త్రోయక నన్ను గూర్చి తన సుతుని దాచక తెగించి మృతి కోపగించి పాపపు దిగుల్ దిగుల్ సొగసుగా ననంచెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశల దీనహీనుడగు నా దుహాయనేడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను.
ప్రియమైన దేవుని ప్రజలారా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక వర్తమానములు అనుదినము ధ్యానం చేయుటకు దేవుడు మనకు అనుగ్రహించిన అవకాశాన్ని బట్టి, ఆసక్తిని బట్టి, ఆశను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మన మన ఆధ్యాత్మిక ఆకలి తీర్చుటకు ఆయన దినదినము ఆయన ఆహారాన్ని మనకు అందిస్తున్నాడు. గతంలో చెప్పిన రీతిగా ఈ శరీరానికి ప్రతిదిన ఆహారము ఏ రీతిగా అవసరమో, ఆత్మకు కూడా దేవుని వాక్యమనే మన్నా అనుదిన పోషణ అవసరం. మరి భౌతిక శరీరానికి అవసరమైన ఆహారాన్ని కొన్ని కొన్నిసార్లు మనము భుజించిందే భుజిస్తూ ఉంటాం. కానీ అనుదిన ధ్యానానికి అవసరమైన వాక్యాన్ని దేవుడు ప్రతిరోజు ఫ్రెష్ ఫుడ్ మనకు అనుగ్రహిస్తున్నాడు. ఏ దినానికి ఆ దినం అవసరమైన ఆధ్యాత్మిక ఆహారాన్ని ఫ్రెష్గా అందిస్తున్నాడు దేవుడు. ముఖ్యంగా ఈ కీర్తన గ్రంథంలో ఒక్కొక్క కీర్తన ధ్యానం చేస్తుండగా ఆ కీర్తనలోని ఒక్కొక్క వచనాన్ని ఒక్కొక్కసారి ఒకే వచనాన్ని రెండు మూడు సార్లు అంతటి లోతైన మర్మములు మన ఆధ్యాత్మిక జీవితానికి అవసరమైనవి అని అందిస్తున్నాడు. కాబట్టి రండి, ఆశతో ఆసక్తితో మీరున్నట్లయితే ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు తృప్తి గల ఆధ్యాత్మిక ఆహారాన్ని వడ్డిస్తాడు. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నేటి ఆహారం కొరకై ఆకలితో మేమున్నాం. మీరే ఆ ఆధ్యాత్మిక మన్నాను వడ్డించమని వేడుకుంటూ, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనస్సు మా అందరికీ అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. క్రొత్తగా వచ్చిన లేకపోతే ఆలకిస్తున్న వారికి ఒక చిన్న సూచన. ఈ ఇరవై ఒకటవ కీర్తనలో మొదటి ఏడు వచనాలు దేవుని పట్ల నమ్మకము కలిగి దేవుని శక్తిని ఆశ్రయించిన వారికి కలిగే ఆశీర్వాదాల పరంపర కనబడుతుంది. ఎనిమిదవ వచనం, మరి దేవుని తృణీకరించిన వారు దేవుడు కనుగొనగలడు, దేవునికి మరుగై ఉన్నది ఏమీ లేదు అంటూ చెప్పి, మరి తొమ్మిది నుంచి ఆ దేవుని ఉగ్రత ఎలా ఉంటుందో మొదటి ఏడు వచనాల్లో దేవుని ఆశీర్వాదాలు, తొమ్మిది నుంచి పన్నెండు వరకు దేవుని ఉగ్రత ఎలా ఉంటుందో ఆ విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, నిన్నటి దినము తొమ్మిదవ వచన ఆధారంగా అగ్నిగుండము, ఆ ధనవంతుడు లాజరు వృత్తాంతాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ క్రమంలో పదవ వచనం జ్ఞాపకం చేసుకుంటే, భూమి మీద ఉండకుండా వారి గర్భఫలమును నీవు నాశనం చేసేదవు, నరుల్లో ఉండకుండా వారి సంతానం నశింపచేసేదవు. ఈ వచనం మరి వీలైతే మిగతా రెండు వచనాలు కూడా మరి ధ్యానం చేద్దాం. సో దేవుని ఉగ్రత కేవలము మనము చేసిన అపరాధములకు మనము మాత్రమే కాకుండా మన గర్భములోంచి జన్మించి మన రక్తాన్ని పంచుకుని మన అలవాట్లు అనవాళ్లు కలిగిన వారికి కూడా అవి వర్తింప చేయబడతాయి. గత ఆదివారం నాడు ఒక మాట నేను చెప్పాను. మనము హవ్వ రక్తాన్ని పంచుకొని పుట్టాము, ఆదాము హవ్వల రక్తాన్ని పంచుకొని పుట్టాము. కాబట్టి వారి పోలికలు మాత్రమే కాకుండా వారి అలవాట్లు, ఆలోచన విధానాలు మన జీన్స్లో ఉన్నాయి. ఎన్డిఏ డిఎన్ఏ సారీ డిఎన్ఏ మన డిఎన్ఏలో ఉన్నాయి అవి. కాబట్టి తప్పు చేయకుండా, పాపము చేయకుండా, అపరాధం చేయకుండా మనల్ని మనము ఆపుకోలేని దౌర్భాగ్యకరమైన జన్మ మనది. కాబట్టి అటువంటి వారికి దేవుడు తన కుమారుని యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించిన వరం ఏంటంటే, క్రీస్తు రక్తాన్ని పంచుకుని పుట్టడానికి నూతన జన్మ అనుభవాన్ని ఇచ్చాడు. కొత్త జన్మ. పాత ఆదాము సంబంధమైన జన్మలో నుంచి క్రీస్తునందలి నూతన జన్మ అనుభవం కొరకు సిలువలో ఆయన రక్తాన్ని దారపోసి మనల్ని కొన్నాడు, కన్నాడు కూడా.
సో ఈ new birth, new birth is means a new beginning in Christ. క్రీస్తులో నూతన ప్రారంభం, నూతన జన్మ అంటే పాత జన్మ ద్వారా కలిగిన ఆ అలవాట్లు కానీ ఆ ఆలోచన విధానం నుంచి బయటకు వచ్చి నూతన జన్మ ద్వారా క్రీస్తులో మనము ఉద్భవించి ఆ క్రీస్తు ద్వారా కలిగిన నూతనత్వాన్ని, నూతన అలవాట్లను, ఆలోచన విధానాన్ని అలవర్చుకుని నూతన జన్మ అనుభవం ద్వారా నూ నిత్యరాజ్య ప్రవేశం కొరకు దేవుడు మనల్ని సిద్ధపరిచే ఒక జీవిత ప్రభావం అది. కాబట్టి ఇక్కడ వ్రాయబడ్డ మాట, భూమి మీద ఉండకుండా వారి గర్భఫలము నీవు నాశనం చేయొద్దంటే ఆ గర్భఫలాల్లో ఎవరైతే ఆ ఆదాము అవ్వల ద్వారా సంభవించబడిన ఆ డిఎన్ఏ కలిగి ఆ తిరుగుబాటు స్వభావం కలిగి ఉంటారో, ఆజ్ఞాతిక్రమం పాపం, పాపంలో వచ్చే జీతం మరణం. ఈ సమయంలో ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పాలనుకుంటాను. పాత నిబంధన గ్రంథంలో రాజుల చరిత్ర చూసుకుంటే ఆ ఇశ్రాయేలు జనాంగాన్ని పాలించిన ప్రథమ రాజు సౌలు తిరుగుబాటు చేశాడు, తృణీకరించబడ్డాడు. సౌలు కుటుంబం అంతా కూడా ఆ గర్భఫలాలు. తర్వాత దావీదు వచ్చాడు, దావీదు తర్వాత సొలొమోను వచ్చాడు. సొలొమోను యొక్క అవిధేయతను బట్టి దేవుడు అంటాడు, నీ తండ్రిని బట్టి నీ రాజ్యాన్ని తొలగించ తొలగించను, కానీ నీ కుమారుని కాలంలో రాజ్యము నీ నుంచి తీసివేస్తాను, కానీ నీ తండ్రికి వాగ్దానం చేశాను కాబట్టి ఒక గోత్రాన్ని నీకు ఇస్తాను అంటాడు. సో రాజ్యము విభజించబడుతుంది. పది గోత్రాలు ఇశ్రాయేలు రాజ్యంగా, రెండు గోత్రాలు యూదా రాజ్యంగా మార్చబడతాయి. ఇశ్రాయేలు రాజ్యాన్ని పాలించిన ఇరవై మంది రాజులు ఇరవై మంది రాజులు కూడా దైవ వ్యతిరేకమైన విధి విధానాల చేత, విగ్రహారాధన చేత, చుట్టుపక్కల ఉన్న అన్యుల రాజుల వారి యొక్క దేవుళ్ళ దేవతల అనుభవాల మధ్య వారు కొనసాగారు. సో ఒక వంద సంవత్సరాల ముందే వారు అష్షూరు ఇలా చేతికి బానిసలుగా పంపబడ్డారు. వారిలోంచి సమరయులు వచ్చారు. అది బైబిల్ స్టడీలో నేను చెప్పాను, లోతుగా నేను వెళ్ళలేను. యూదా రాజ్యానికి రెండు గోత్రాలు వచ్చాయి. ఆ రెండు గోత్రాలు ఆ ఇశ్రాయేలు రాజ్యం కన్నా ఇంకొక హండ్రెడ్ ఇయర్స్ కొనసాగారు. వీరిలో వీరు ఇరవై మంది రాజులు, అనగా ఇశ్రాయేలు పాలించిన ఇరవై రాజులు ఇరవై మంది రాజులు కూడా దుర్మార్గులు, విగ్రహారాధికులు. యూదా రాజులలో తొమ్మిది మంది రాజులు, అనగా ఇరవై మంది రాజుల్లో పంతొమ్మిది మంది రాజులు, ఒక రాణి. ఆ పంతొమ్మిది మంది రాజుల్లో తొమ్మిది మంది దేవునికి కొంత అనుకూలంగా జీవించారు.
ఆ అనుకూలంగా జీవించిన వారిని బట్టి, అనగా దావీదులోంచి వచ్చినప్పటికి కూడా కొంతమంది దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు, కొంతమంది దేవునికి అనుకూలంగా ఉన్నారు. సో ఆ కాలం, ఆ రాజ్యము ఇంకా అధిక కాలము కొనసాగింది. సో ఈ మాటలు నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒక ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక వ్యక్తిని చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పదిహేను పదిహేడులో దేవుడు ఆహాబు యెజెబెలు యొక్క ఆ భయంకరమైన విగ్రహారాధిక ఆ పరిస్థితిని బట్టి ఆ చివరి దినాల్లో దేవుడు ఏలియాతో అంటాడు, ఏలియా, నీవు ఆహాబునకు బదులుగా యెహూను యెహూ అనే అతన్ని రాజుగా అభిషేకించమంటాడు. నీకు బదులుగా ఏలియా అని అంటాడు. సిరియా దేశానికి ఇజ్రాయేల్ను రాజుగా అభిషేకించమంటాడు. కారణాలు తెలియదు కానీ ఏలియా ఆ పని చేయడు. కేవలము తన తన ప్లేస్లో ఎలీషాను మాత్రమే ఇచ్చేస్తాడు. మిగతా రాజులను, సిరియా రాజును కానీ ఇస్రాయల్ రాజును కానీ అభిషేకించడంలో ఏలియా మిన్నకుంటాడు. కారణాలు మనకు తెలియదు. ఆ తర్వాత కాలంలో సెకండ్ కింగ్స్ నైన్త్ చాప్టర్లో ఎలీషా తాను కూడా స్వయంగా కాకుండా తన శిష్యుని పంపించి ఆ తొమ్మిది ఒకటిలో యెహూను అనే అనే సైన్యాధ్యక్షుని రాజుగా చేస్తాడు. ఆ సైన్యాధ్యక్షుడు ఆ రాజుగా పట్టాభిషేకం చేసిన తర్వాత మొట్టమొదటిగా తొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో యెజెబెల్ను చంపేస్తాడు. అనగా యెజెబెలు చావటానికి ఆమె కారణం, అతను కారణం. పైనుంచి కింద పడేస్తే ఆ ముక్కలెక్క చెక్కలవుతుంది, కుక్కలు నాకుతాయి. అది దేవుడు అనుగ్రహించే శాపం. సో ఆ క్రియను జరిగించింది యెహూ. దేవుడు యెహూను ఆ ఆ కాలంలో ఎన్నుకున్నాడు. కేవలం అహాబు మాత్రం చావడమే కాకుండా, యెజెబెల్ను చావడం మాత్రం కాకుండా, ఆ తర్వాత కాలంలో పది ఏడులో డెబ్బై మంది రాజకుమారులను యెహూ చంపిస్తాడు. Seventy king children of king Ahab రాజకుమారులు. అదేవిధంగా పది ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆ బయలుదేవత అనుచరులందరినీ కూడా ముట్టబెడతాడు. సో ఈ రీతిగా దేవుడు ఆ యెహూను ఎన్నుకున్నాడు. కానీ దురదృష్టం ఏంటంటే ఆ తర్వాత కాలంలో యెహూ కూడా విగ్రహారాధికుడవుతాడు. చెప్పాను కదండి, వీరందరూ ఇస్రాయేల్ రాజులు. కొంతకాలం దేవునికి అనుకూలంగా ఉన్నప్పటికీ ఆ తర్వాత కాలంలో గర్వించారు, దేవునికి దూరమయ్యారు, దేవుని దృష్టిలో ఘోరమైన పాపులయ్యారు. కాబట్టి ఆహాబును బట్టి, అహాబు అహాబు యెజెబెలు ఆ దంపతులను బట్టి వారి కుమారులు డెబ్బై మంది కూడా సంహరించబడతారు. ఒకవేళ వారిలో ఎవరైనా దేవునికి అనుకూలంగా ఉన్నట్లయితే దేవుడు ఏ రీతిగా అయితే ఆ కుమారులను రాజులుగా నియమించాడో ఆ రీతిగా నియమించి ఉండేవాడేమో. కానీ డెబ్బై మంది కూడా సంహరించబడటానికి గల కారణం అంటే వారు కూడా ఆ యెజెబెలు అహాబు రక్తాన్ని పంచుకొని వారి అలవాట్లు, ఆలోచన విధానాన్ని పంచుకొని పుట్టారు కాబట్టి.
సో మన యొక్క దైవ వ్యతిరేకమైన విధి విధానాలు కానీ, లేకపోతే భయభక్తులు లేని జీవితం కానీ, అది మన బిడ్డలకు శాపంగా మారే అవకాశం ఉంది. నీవు ఆలయానికి వెళ్ళడానికి, ఆరాధించడానికి నీవు మనస్కరించకపోతే నీ బిడ్డలు మాత్రమే వెళ్ళమని బలవంతం చేస్తే వారు ఎందుకు వెళ్తారండి? వెళ్ళినా వారు దేవుని ఆలయంలో భక్తి శ్రద్ధలతో కూర్చుంటారా? భక్తితో ఆలకిస్తారా? కుటుంబాలుగా ఆలయానికి వెళ్ళి పక్కనే బిడ్డలను కూర్చోబెట్టుకొని వాక్యము చెబుతున్నప్పుడు ఆలకించమని వారికి మా సహాయం చేయడం కానీ, లేకపోతే సండే స్కూల్ పంపించడం కానీ, దేవుని స్తుతించడం, ఆరాధించడంలో వారికి తరబితినివ్వడం కానీ, ప్రార్థించడానికి అలవాటు చేయడం కానీ. సో మనకు లేని ఆ అలవాట్లు, ఆలోచనలు మన బిడ్డలు కలిగి ఉండాలంటే కష్టం. మనము దేవుని ప్రేమించకుండా బిడ్డలు ప్రేమించండి అంటే ప్రేమించరు కదా. మనము దేవుని ఆరాధించకుండా మన బిడ్డల్ని ఆరాధించమంటే ఆరాధిస్తారా? ఒక తండ్రిగా, ఒక తల్లిగా మనము ఆలోచించాలి. ఆధ్యాత్మిక క్రమశిక్షణలు నీవు నేను లేనప్పుడు మన బిడ్డలు ఎలా ఉంటారు? కాబట్టి ఆలోచించాలి. సో ఇక్కడ రాయబడ్డ మాట చాలా భయం వేస్తుంది, బాధ వేస్తుంది కూడా. భూమి మీద ఉండకుండా వారి గర్భఫలం నీవు నాశనం చేదువు, నరుల్లో ఉండకుండా వారి సంతానం నశింపచేసేదువు. ఎవరైతే దేవుని తృణీకరించారో, దేవుని ద్వేషించారో, దేవునికి శత్రువులుగా ఉన్నారో, వారిని బట్టి వారి గర్భాన జన్మించిన వారు వారు కూడా భూమి మీద ఉండకుండా మరి నశింపు చేస్తావు, వారి గర్భఫలాన్ని నాశనం చేస్తావు. ఒకసారి ఆలోచించాలి. మీ గురించి మాత్రమే కాదు, మీ బిడ్డల గురించి కూడా ఆలోచించాలి. యేసుప్రభు వారు సిలువ సమయంలో ఒక మాట అంటాడు, అమలారా నా నిమిత్తం ఏడవద్దు, మీ గురించి మీ బిడ్డల గురించి ఏడవండి అంటాడు. పశ్చాత్తాపం లేని మీ గురించి, పరితాపం లేని మీ బిడ్డల గురించి మీరు ఏడవండి అంటాడు. నేను ఆలయంలో ఎప్పుడు చెప్తుంటాను, మనం చెప్పాను కదా ధనవంతుడు లాజరు వృత్తాంతంలో ఆ అగ్నికీళ్ళ మీద కాల్చబడుతున్న ఆ ధనవంతుడికి అబ్బ ఆ అబ్రహాము రొమ్మున ఆనుకున్న లాజర్ను గుర్తుపట్టాడండి. అలాగే అతనికి జ్ఞాపకం వచ్చింది, తన సోహ సోదరులు జ్ఞాపకం వచ్చారు. సో జ్ఞాపకాలు ఉంటాయట. ఈ క్రమంలో ఒకసారి ఆలోచించండి, ఒకవేళ నీవు భక్తి భక్తి కలిగిన వాడిగా లేకపోతే భయభక్తులు కలిగిన దానగా ఉండి నీవు అబ్రహాము రొమ్మున కూర్చుంటే నీ భర్త నీ బిడ్డలు ఆ ధనవంతుని స్థానంలో అగ్నికీళ్ళ మధ్య ఉంటుంటే ఎలా ఉంటుంది? ఒకవేళ నీ భర్త అబ్రహాము రొమ్మున ఉండి నీవు అగ్నికీళ్ళ మధ్య, ఎలా ఉంటుంది చెప్పండి? అందరూ కూడా అబ్రహాము రొమ్మున ఉండాలని కోరుకుంటే, నిజంగా నీ భర్తను నువ్వు ప్రేమిస్తే నీ భర్తను ప్రభు కొరకు రక్షించుకో. నిజంగా నీ భార్యను ప్రేమిస్తే ప్రభు కొరకు నువ్వు స్వాధీనపరచుకో. నిజంగా నీవు బిడ్డలను ప్రేమిస్తే భౌతిక సంబంధమైన ఆస్తుల ఐశ్వర్యాలు కాదు, దేవుడు నువ్వు. ఎందుకంటే రేపటి కాలంలో దే నీవు అబ్రహాము రొమ్మున ఉంటావేమో, నీ బిడ్డలు అగ్నికీలల మధ్య ఉంటే అది భయంకరమైన దృశ్యం, భరించలేని దృశ్యం అది. నిజంగా ప్రేమిస్తున్నావా నీ బిడ్డల్ని? నీ సంతానము నశించిపోయే ఆ అనుభవాల్లోంచి రక్షించబడే అనుభవాల్లోనికి నీ బిడ్డలు రావాలని నీవు కోరుకుంటు కోరుకున్నట్లయితే నిజంగా నీ బిడ్డలు నువ్వు ప్రేమించినట్లే. నీ బిడ్డల పట్ల, వారి రక్షణ పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. ఎందుకంటే నీకు అనుగ్రహించిన బిడ్డల విషయంలో నీవు దేవునికి లెక్క చెప్పాలి. ఒకవేళ వారు దైవ వ్యతిరేకులుగా పెరిగితే, పెరిగి పెద్దవారే, దానికి కారణం నువ్వు కాబట్టి నీవు ఎంత భయభక్తులుగా ఉన్నావని నీవు భావించినా నీ బిడ్డల నాశనానికి నీవు కారణమయ్యావు కాబట్టి నీవు కూడా నరకానికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఒకసారి ఆలోచించుకోవాలి. మన కుటుంబాల గురించి మనము శ్రద్ధ కలిగి ఉండాలి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న హెచ్చరికలు ప్రభా నిజంగా భయమేస్తుంది. అటువంటి ఆ నిర్లక్ష్య అనుభవాల మధ్య నాశనాన్ని మేము పొందుతున్నామేమో. ఆ నిర్లక్ష్యతలోంచి నిరీక్షణలోనికి రాగలిగే అనుభవాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటూ, మాలో నీవు కోరిన జీవిత పరివర్తన నాలో నా కుటుంబంలోని ప్రతి వ్యక్తిలో కలుగునట్లుగా మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.